స్వామి, న్యాయానికి ఎందుకు కష్టం ఉంది స్వామి? అన్యాయానికి ఏమో అదృష్టం ఎక్కువగా ఉంది. దేని గురించి?
న్యాయానికి కష్టాలు ఉంటావని ప్రూఫ్ ఏముంది చెప్పమని చూద్దాం. ఏ న్యాయానికి కష్టం వచ్చింది చెప్పండి? ఏ అన్యాయం సుఖంగా ఉంది చెప్పండి ప్రపంచంలో?
స్వామి, పాండవులనే ఉదాహరణ తీసుకొని వాళ్ళు లాస్ట్ వరకు కష్టపడుతూనే ఉన్నారు. కౌరవులేమో లాస్ట్ వరకు అదృష్టవంతులుగానే ప్రతిదీ ఇస్తూనే వచ్చారు. కానీ ఎందుకు స్వామి అలా జరుగుతుంది? వాళ్ళకి మనకి ప్రతిసారి వస్తూనే ఉంది, రిపీట్ అవుతూనే ఉంది.
చివరికి గెలిచింది ఎవరు?
పాండవులు. కానీ వాళ్ళు జీవితాంతం కష్టపడుతూనే ఉన్నారు కదా.
అది కష్టం అని ఎట్లా అనుకుంటారు? తల్లి పురిటి నొప్పులు తీసేది కష్టం అనుకోకూడదు, అది బాధ్యత. బాధ్యత అనుకుంటే కూడా పరిమితి అవుతుంది, అది ధర్మం. ధర్మం అనుకుంటే కూడా పరిమితి అవుతుంది. తల్లి పురిటి నొప్పుల బాధపడేది ఎందుకు తెలుసా? ఈ ఫోకస్ పక్కకు న్యాయమని ఇక్కడ నుంచి మాట్లాడు. పాండవులు కష్టపడలేదు, కష్టమని మనం గుర్తిస్తున్నాం కానీ వాళ్ళు ఎప్పుడు కూడా కష్టం అనుకోలేదు. 3 సందర్భాలు అనుకున్నారు. ఆ 3 సందర్భాల్లో వాళ్ళు కష్టం అనుకున్నా కూడా కృష్ణుడు వచ్చి మళ్ళీ వాళ్ళ జ్ఞానోపదేశం చేశాడు. ఈ జగతిలో ఏది కష్టం అనుకోవడానికి వీలు లేదు, అన్ని ప్రాకృతికంగా జరిగే ధర్మాలే గాని మనకు ఓపిక లేక, భరించే శ్రద్ధ లేక దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తాం కాబట్టి బుద్ధికి మనసుకు బరువు అయ్యి అవి కష్టాలుగా గోచరిస్తున్నాయి. ఏది కష్టం కాదు, మానవ శక్తికి మించింది ఏది కూడా ఈ జగత్తులో పుట్టదు, పుట్టలేదు కూడా, పుట్టియడు కూడా పుట్టించేటివాడు. కాకపోతే చూసే దృష్టికోణం. ప్రపంచంలో ఎప్పటికైనా ధర్మానికి ఎప్పుడు కష్టం రాదు, న్యాయానికి ఎప్పుడు కష్టం రాదు. అన్యాయం ఎన్నటికైనా నాశనం అయ్యేది, అన్యాయం ఎన్నటికైనా నాశనం అయ్యేది, అంతమయ్యేది. పాండవులు కష్టపడలేరు, ధర్మదేవత సాక్షిగా నడిచారు వాళ్ళంతే. ఉదాహరణకి బంగారాన్ని పొలిమిలేసి కరగదీస్తే తప్ప ఆకారంగా మార్చడానికి ఆవశ్యకం రాదు. అది కాలధర్మం లోపల వాళ్ళను ఒక పాత్రతగా ధర్మదేవత నడిపించింది. ధర్మదేవత ఎన్నుకోగలదంటే వాళ్ళు మంచి వాళ్ళైతే ఎన్నుకుంటది కదా. అది పాండవులు కష్టపడ్డారు వాస్తవమే, కానీ ఆ కష్టం అనేది ప్రపంచానికి ఉండేటటువంటి గొప్ప ధర్మాన్ని సూచించింది. సీతారాములు కూడా కష్టపడ్డారు, అది కష్టమని వాళ్ళు అనుకోలేరు, ధర్మదేవత పెట్టిన పరీక్ష అనుకున్నారు వాళ్ళు. ఈ తనడం వల్ల ఏమవుతుందంటే సత్యంగా నడుస్తామన్నోని కూడా నడవబుద్ధి అయితే లేదు. అందుకే అనొద్దు, ఎవరనొద్దు ఈ మాట. మంచిగా ఉన్న వాళ్ళకే కష్టాలు వస్తాయి, దేవుళ్ళకు ఒకటోళ్ళకే ఆపతులు వస్తాయి అనరాదు. ఇట్లా ఇట్లా అనుకుంటా అనుకుంటా పోతే ఇప్పుడు ప్రపంచంలో ఎవరు దేవుళ్ళకు మొక్కకుండా అవుతుంది.
ఈ ఏడు వచ్చే సంవత్సరం ఇంకో 10 ఏండ్లు, 20 ఏండ్లు, 100 ఏండ్లు, ఒక 500 సంవత్సరాలు ఇట్లే అనుకుంటా అనుకుంటా పోతే అప్పుడు దేవుడు అనేవాడు మచ్చుకైనా కనబడడు. బతుకులే నాశనం అయిపోతాయి. ప్రకృతిలో వికాసం స్తంభించిపోతది. ప్రకృతిలో వికాసం స్తంభించిపోతే ఏం తిని బతుకుతారు? భారతదేశంలో శివుణ్ణి, విష్ణుమూర్తిని, బ్రహ్మదేవుని, ఇంద్రాది దేవతలను మనం నమ్ముతాం. వేరే దేశాల్లో వేరే వేరే వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్లకు అనుగుణంగా వేరే దేవతలు వాళ్ళు పూజిస్తారు. ఎక్కడనో ఒక చోట దైవత్వం అనే సెంటిమెంట్ ఉంది కాబట్టి ప్రకృతి వికాసం జరుగుతుంది, లేకపోతే జరగదు. అందుకే దైవం ఆవశ్యకం. దైవానికి ప్రతిరూపమే ధర్మం, సత్యం, న్యాయం.
దాని మీద ముందే స్వామి వేరే వాళ్ళు స్వామి తొక్కి పడుతూనే ఉంటారు స్వామి అంతే.
ధర్మం ఇంకో మాట కూడా చెప్పింది. ముళ్ళుని ముళ్ళుతోనే తీయమన్నారు కదా. అవతలి వాడు అధర్మపరుడైనప్పుడు, అవతలోడు నిన్ను నాశనం చేస్తున్నప్పుడు ప్రతిఘటించి నీవు కూడా వాడిని నాశనం చేయాలి. ఎందుకంటే నీకు ఒక ఆత్మ స్వతంత్రత ఉన్నది, ఆత్మ స్వేచ్ఛ ఉన్నది, బ్రతికే హక్కు ఉన్నది. ప్రకృతి గర్భంలో వాడు పుట్టాడు, నువ్వు పుట్టావు. వాడు వాడిలా వాడు బతకాలని చేసే పోరాటంలో నీవు నీలా నీవు బ్రతకాలని పోరాటం చేయలే. అప్పుడు వాడు గెలుస్తాడు, నువ్వు గెలుస్తావు. అది కాల నిర్ణయం. ఎలా? దుర్యోధనుడు అధర్మపరుడు, అధర్మంగానే చంపాడు కృష్ణ పరమాత్మ. ఇది మనకు ఆలోచించడానికి ఆజ్ఞ దొరకక. ఇవన్నది వాస్తవమే. మనం నిజాయితీగా ఉండి ధర్మపరంగా ఉంటే అవతలోడు కొంచెం వేరే గేమ్ ప్లే చేసి మనల్ని తొక్కనికి చూస్తాడు. ఎత్తుకు పై ఎత్తు మనమే. మీ బుద్ధికి తోచకపోతే, ఆ సమయానికి మీకు అంత ఐడియా రాకపోతే మాలాంటి వాళ్ళతోకి రావాలి.
చాలా ధన్యవాదాలు.
బాగుంది కదా ఐడియా? మీరు రేపటి నుంచి అందరూ వచ్చేస్తారు. ఆ?